వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో గల అనాథ శవానికి ఆదర్శ ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో అంత్యక్రియలు చేసినట్లు గౌరవ అధ్యక్షులు పివి సురేష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనాథ శవాలకు అంత్యక్రియలు చేయడం అశ్వమేధ యాగం చేసినటువంటి పుణ్యాన్ని ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధ్యక్షులు పువ్వాడ కృష్ణ, సభ్యులు నాగూర్, నాగార్జున, కామేపల్లి సురేష్లను ఆయన అభినందించారు. వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో గల అనాథ శవానికి ఆదర్శ ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో అంత్యక్రియలు చేసినట్లు గౌరవ అధ్యక్షులు పివి సురేష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనాథ శవాలకు అంత్యక్రియలు చేయడం అశ్వమేధ యాగం చేసినటువంటి పుణ్యాన్ని ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధ్యక్షులు పువ్వాడ కృష్ణ, సభ్యులు నాగూర్, నాగార్జున, కామేపల్లి సురేష్లను ఆయన అభినందించారు.